మాతృదేవోభవ, పితృదేవోభవ. అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నెల రోజుల పాటు గోచార ఫలితం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ నెలలో ముఖ్యమైనటువంటి కొన్ని పండగలు, ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పండగలు, ఫెస్టివల్స్ అనండి, చాలా పవిత్రమైనటువంటి రోజులుగా మనం చెప్పుకోవాల్సినటువంటివి. ఒకటి మహర్నవమి, అంటే విజయ దసరా నవరాత్రుల్లో వచ్చేటటువంటి తొమ్మిదో రోజు, దాన్ని మహర్నవమి అంటాము. తదుపరి విజయదశమి అని చెప్పేసి అది ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము. నవమి వచ్చి నవమి నవమి వెళ్ళిన మరుసటి రోజునే విజయదశమి పూజ కూడా చేసుకుంటాము. అదే రోజు శమీ వృక్షానికి కూడా పూజ చేస్తూ ఉంటాము. ఆ విషయాలన్నీ ప్రత్యేకమైనటువంటి మన వీడియోలో చెప్పుకుందాము. ఇకపోతే పదవ తారీఖు ప్రతి నెల వచ్చేటటువంటి సంకటహర చతుర్థి అనేటటువంటిది పదో తారీఖు వస్తున్నది. పదిహేడవ తారీఖున ప్రతి నెలలోనూ కూడా రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు. అది ఇంచుమించుగా పద్నాలుగవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు లోపల జరుగుతూ ఉంటుంది. ఈ నెలలో మనకి అంటే ఈ అక్టోబర్ నెలలో పదిహేడవ తారీఖున రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది. ఇకపోతే ఇరవయో తారీఖు సంవత్సరానికి మనకి ఒక్కసారి వచ్చేటటువంటి దీపావళి అనేటటువంటి పండగ అమావాస్య రోజున రాబోతూ ఉన్నది. ఇక ఇరవై ఐదో తారీఖున నాగుల పంచమి, నాగుపాము అనేటటువంటి దాన్ని మనం ఒకప్పుడు చాలా పవిత్రంగా పూజించేటటువంటి వాడు. ఈ రోజున ఆ జాతి కనుమరుగైపోతూ ఉన్నటువంటి పరిస్థితి. దాన్ని కూడా తినేసేటటువంటి వాళ్ళు బయలుదేరారు. వాటిని తినడానికి ఆల్రెడీ కొంతమందికి కొన్ని ప్రాణులకి ఆహారంగా దైవమే నిర్ణయించాడు. కానీ ఈనాడు మానవుడు దేవుడు నియమించిన వాటిని వదిలిపెట్టేసి, వదిలిపెట్టేదంటే వదిలిపెట్టలేదు, వాటితో పాటుగా మనకి ఆహారం కాదు, వేరే జంతువులకి వేరే పక్షులకి ఆహారంగా నిర్దేశించబడినటువంటి కొన్ని ప్రాణులు కూడా కోసుకుని తినేస్తున్నాడు. మానవుడి ఆకలి తీరేటట్టు లేదు నాయన. ఆ భగవంతుడి వల్ల కూడా వీడి ఆకలి తీర్చేటట్టు లేదు. భూమి మీద పంటంతా తినేసిన వీడి ఆకలి తీరటం లేదు. సముద్రంలో ఉన్నటువంటి జీవించేటటువంటి చేపలు, రొయ్యలు, పీతలు, తాబేళ్లు ఇవన్నీ తినేసిన వీడి ఆకలి తీరటం లేదు.
ఆకాశంలో సంచరించేటటువంటి పక్షి విహంగాలన్నీ ఉన్నాయి కదండి, ఆ ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి, పాపం భూమి మీదకి రానే రావు. వాటిని కూడా పుట్టి కంచి పెంచి చంపు తినేస్తూ ఉన్నాడు. అంటే భూమి మీద నేల నీళ్ళల్లోనూ ఆకాశంలోనూ ఎన్ని చేసినా కూడా వీడి ఆకలి తీరటం లేదు. ఇది తీరేటటువంటి దారి కూడా లేదు, దారి కూడా లేదండి ఇవి తీరటానికి. ఎంత ఆకలి మానవుడికి. ఇది ఈ విధంగా మొత్తం మీద ఒకప్పుడు మనం నాగులు నాగులు నాగుపాము అనేటటువంటి వాటిని కూడా మనం పూజ, మన దగ్గర పూజలు అందుకున్నటువంటి వాటిని కూడా ఈ రోజున మహా దౌర్జన్యంగా చంపేసి తినేస్తూ ఉన్నారు. గోమాతల్ని చంపుకు తినేస్తూ ఉన్నారు. అక్కడ ప్రతి ప్రాణిలోనూ సర్వాంతర్యామని చెప్పుకుంటున్నామే, ఆ దయ, ఆ జాలి, ఆ గుణం ఏమైపోయి అర్థం కాదు. ఈ విధంగా మొత్తం మీద ఏదైతే గాని ఈ నెలలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి పండగలుగా వస్తున్నాయి. ఇప్పుడు మేషరాశి వారికి ముఖ్యంగా మన గోచార ఫలితాలు సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారము పద్దెనిమిదో తారీఖు వరకు జరుగుతున్నది. తదుపరి నెల ఆఖరి వరకు కూడా ఆయన అతిచారము అంటారు దీన్ని. గురువుకి మాత్రమే మనం చెప్పుకునేటటువంటి జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి తొమ్మిది గ్రహాలలోనూ అతిచారము అనేటటువంటిది ఒక్క గురువుకు మాత్రమే ఉన్నది. అంటే తను యాక్చువల్లీ గురువు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం ఉండవలసి ఉంటుంది. కానీ వక్రం అనేటటువంటి మీ రవిచంద్రులకి రాహుకేతులు తప్పించి మిగతా గ్రహాలకన్నిటికీ వక్రం ఉన్నది. ఇక్కడ ఈ అతిచారము అంటే ఉన్నటువంటి స్థానం స్థానంలో ఏ స్థానంలో అయితే ఉన్నాడో ఆ స్థానంలో ఉండవలసిన సంవత్సర కాలం ఉండకుండా త్వరగానే ముందు రాశిలోని ప్రవేశించటము, తదుపరి కొద్ది రోజుల నుండి తర్వాత మళ్ళీ వెనక్కి రావటం అనేటటువంటి దాన్ని అతిచారము అంటారు. దీని యొక్క ఫలితాలన్నీ దీని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో మనం చేసుకుందాము. అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఇప్పటి వరకు చాలా మంది దగ్గర క్లారిటీ లేదు. కొంతమంది దగ్గర ఉండొచ్చు గాక వాళ్ళు బయటకు రావటం లేదు, తెర తెర ముందుకు వచ్చి చెప్తేనే అర్థమవుతూ ఉంటుంది. ఆ విధంగా దీని గురించి అతి గురువు యొక్క అతిచార ఫలితాల గురించి మనం ప్రత్యేకంగా ఒక వీడియో చేసుకుందాం. ఓకే, ఇప్పుడు గురువు తృతీయంలో ఒక పద్దెనిమిది రోజుల పాటు అంటే మిథునంలో పద్దెనిమిది రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కర్కాటకమైనటువంటి నాలుగో స్థానంలో పదమూడు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు అక్టోబర్ నెలలో. అయితే ఈయన తృతీయంలో గాని చతుర్థంలో కానీ ఏ విధమైనటువంటి శుభ ఫలితములను ఇవ్వజాలరు. తృతీయంలో ఉన్నప్పుడు ఎవరి యొక్క మనకి సహాయ సహకారాలు అందవు. ఇంటిలో వారు కావచ్చు, బయట వారు కావచ్చు, ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో ఎక్కడా కూడా ఎవరి యొక్క సహాయ సహకారాలు మనకి అందవు తృతీయంలో ఉన్నటువంటి పద్దెనిమిది రోజులు మాత్రం. తర్వాత చతుర్థంలోకి వచ్చిన తర్వాత అక్కడేమైనా మనకి ఉపయోగకారిగా ఉంటారా గురువు అన్నట్టు చూసినట్టయితే అక్కడ కూడా చతుర్థంలో కూడా ఆయన యోగించజాలరండి. దాన్ని సుఖస్థానం అంటాము. తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కానివ్వండి, విద్య విషయంలో కానివ్వండి, భూమి విషయంలో కానివ్వండి, గృహ విషయంలో కానివ్వండి, వాహన విషయంలో కానివ్వండి, ఆఖరికి మన యొక్క స్వభావంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితములు కానీ ఏమీ ఉండవు. అందుచేత ఇక్కడ నాలుగో స్థానంలో గురువు అతిచారంతో సంచరించే కాలంలో ఈ మనకి ఈ షేర్ మార్కెట్, ఇది రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వారికి అనుకూలమైన కాలము కాదు. ఇది ఒకటి గుర్తించాలి. అలాగే మనకు అన్నీ ఉన్నప్పటికీ కూడా సుఖాలను పొందజాలము, ఎందుకంటే గురువు యొక్క బలము లేదు కాబట్టి. ఇక ఐదు ఆరు స్థానాలు కనుక మనం తీసుకున్నట్టయితే ఐదవ స్థానం అయినటువంటి సింహంలో రవి శుక్రుడు తొమ్మిది రోజులు, తదుపరి తొమ్మిదో తారీఖు వరకు మాత్రం ఒక తొమ్మిది రోజులు అక్కడ ఉంటారు. తదుపరి ఇరవై రెండు రోజులు కూడా కన్యలో ఆయన సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు ఐదులో కాని ఐదులో మాత్రం సంచరించేటటువంటి తొమ్మిది రోజులు మీకు అనుకూలమైన ఫలితాలే ఇస్తారు. ముఖ్యంగా సంతానం మీద మంచి శుభ ఫలితాలన్నీ చూపిస్తారు. వారు తల్లిదండ్రులుగా మీరు మీ అబ్బాయి ఎంత బాగా చదవాలని ఆశిస్తూ ఉన్నారో అంతకంటే బాగా చదవగలుగుతాడు. అంచేత ఆటల మీద శ్రద్ధ తగ్గించుకుంటాడు, చదువు మీద శ్రద్ధ పెరుగుతాడు. ఆఖరికి మీరే మెచ్చుకునేటటువంటి స్థితిలో ఆ అబ్బాయి యొక్క విద్య అభ్యసించడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆరవ స్థానంలో ఒక ఇరవై రెండు రోజులు ఉంటున్నారండి. ఆ ఆరవ స్థానంలో ఉన్న రోజుల్లో మాత్రము అనుకూలమైన ఫలితములను ఇవ్వక ప్రతికూలమైనటువంటి ఫలితాలనే మనకి అందజేస్తూ ఉంటారు. అప్పుడు మనకు జరిగేది ఏంటంటే అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అది పెద్ద భయంకరమైనవి కావచ్చు, అసలు దాని గురించి పట్టించుకోవాల్సిన రొంప, జలుబు, దగ్గు ఇటాటి వాటి గురించి ఏం పెద్ద పట్టించుకుంటామండి, అటువంటివి కావచ్చు. మొత్తం మీద చిన్నదో పెద్దదో రోగాన్ని కలగజేస్తాడు. అలాగే మీరు ఎవరికైనా రుణం ఇవ్వాల్సి ఉంటే ఇవ్వలేకపోతారు. ఎవరి దగ్గర నుంచైనా మీరు రుణం చెయ్యాలని ప్రయత్నం చేస్తున్నారు ఏదో ఒక కార్యం నిమిత్తం, అది మంచి కార్యమే. అయితే మీకు అప్పు కూడా పుట్టడం కూడా కష్టమే. ఆరవ స్థానంలో శుక్ర యొక్క సంచారం ఇరవై రెండు రోజుల్లో కూడా ఇదే జరుగుతుంది. అయితే ఇక పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం కూడా జరుగుతోందండి శుక్రుడితో పాటుగా. ఈ కేతు యొక్క సంచారము ఐదవ స్థానంలో ఆయన కూడా ముఖ్యంగా మీ సంతానం మీద, విద్య మీద అశ్రద్ధ, మిగతా విషయాల మీద అక్కర్లేని విషయాల మీద శ్రద్ధ ఎక్కువైపోయి చదువు అశ్రద్ధ పడిపోతూ ఉంటుంది. వయసును బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో వాడు చెడు స్నేహాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. వారికి ఆ అవకాశం ఇవ్వకుండా మీ యొక్క పర్యవేక్షణ గనక అబ్బాయి మీద, తల్లిది కావచ్చు, తండ్రిది కావచ్చు, అన్నది కావచ్చు, తమ్ముడిది కావచ్చు, పెద్దవాళ్ళు ఎవరిదైనా సరే పర్యవేక్షణ ఉన్నట్టయితే, ఒకవేళ ఆ దారిలో వెళుతూ ఉన్నట్టయితే మరలించటానికి అవకాశం ఉంటుంది. అంటే సక్రమైన మార్గంలో మంచి స్నేహితం స్నేహితం చేసేటటువంటి విధంగా మనం మరల్చడానికి అవకాశం ఉంటుంది కేతు యొక్క పంచమ స్థాన సంచారం వలన. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో ఒక పదిహేడు రోజులు, అంటే కన్యలో ఒక పదిహేడు రోజులు, ఏడవ స్థానం అయినటువంటి తులలో ఒక పద్నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ రవి యొక్క సంచారం ఆరవ స్థానం అయిన కన్యలో సంచారంలో మీకు పదిహేడు రోజులు మాత్రం మీకు ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీకు రుణాలు ఏదైనా అప్పు కోసం ప్రయత్నం చేస్తుంటే అప్పు దొరుకుతుంది. అప్పు ఎవరికైనా మనమే బాకీ ఉండి ఇచ్చేయాలంటే కూడా ఇచ్చేయగలుగుతారు. మొత్తం మీద ధనానికి లోటు ఉండదు. ఆ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా రవి మనకి పదిహేడు రోజులు కల్పిస్తూ ఉన్నారు. తదుపరి సప్తమంలో పద్నాలుగు రోజులు ఉంటారు. అక్కడ భార్యాభర్తల మధ్యన కొంచెం విభేదాలు, అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మధ్యన విభేదాలు పొరచూపేటటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన కూడా ఆరవ స్థానంలో ఒకే ఒక్క రోజు ఉంటారు. అలాగే ఏడవ స్థానంలో ఏడవ స్థానంలో ఇరవై మూడు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు ఆరులోను ఏడులోను కూడా బుధుని యొక్క సంచారం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఆరులో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, అప్పులుంటే తీర్చేయగలుగుతారు, అప్పు కావాలన్నా పుడుతుంది. అలాగే ఏడవ స్థానంలో సంచారం చేసేటటువంటి కాలంలో భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేటటువంటి వారి మధ్యన కొంచెం వారి మధ్యన కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. ఈయన ఏం చెప్తుంటే దాన్ని బాగుంది, వెరీ గుడ్, అలాగే ప్రొసీడ్ అవుదాం అన్నట్టుగానే ఉంటారు. తప్పితే విభేదాలు పొరచూపవు బుధుని యొక్క ఏడవ రాశి సంచారం వల్ల కూడా. ఇకపోతే కుజుని యొక్క సంచారం మనం కూడా తీసుకోవాలి. కుజుని యొక్క సంచారం ఏడవ స్థానంలో ఇరవై ఏడు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఎనిమిదవ స్థానంలో నాలుగు రోజులు సంచారం చేస్తారు. ఈ కుజుని యొక్క సంచారము ఇక్కడ గాని, ఇక్కడ అంటే ఏడవ స్థానమైన తులలో గాని ఎనిమిదవ స్థానమైన వృశ్చికంలో కానీ అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలదు. తద్వారా భార్యాభర్తల మధ్యన కొంచెం ఎడమొహం పెడమొహం అన్నట్టుగా ఉంటారు. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారు కూడా ఎడమొహం పెడమొహం పెట్టుకుని ఉంటారు. వీరి అభిప్రాయాలు వారికి సరిపడవు, వారి అభిప్రాయాలు వీరు ఏకీభవించరు. ఈ విధంగా పరస్పర విరుద్ధమైనటువంటి భావాలు కలిగి ఉండటం ద్వారా కొన్ని చికాకులు తలెత్తేటటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. ఇకపోతే ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోన్నది. అలాగే వ్యయస్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది. కానీ ఆయన వక్రగతి మూలంగా ఆయన కూడా ఏకాదశ స్థాన ఫలితాలే ఇవ్వబోతున్నారు. అంటే లాభస్థానంలో రెండు గ్రహాలు అంటే రాహువు శని రెండు గ్రహాలు సంచారం చేయటం వల్ల మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు, లాభమే లాభం. ఏ వ్యాపారం మొదలుపెట్టినా ఏ ఏది చేసినప్పటికీ కూడా మంచి లాభాలు బాగా వ్యవహారం సంపాదిస్తారు. అలాగే వ్యవహారం ఏదైనా కొత్త వ్యాపారం మొదలెట్టినా కూడా లాభాలు బాగానే సంపాదించగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం ఇక్కడ మేష రాశి వారి దగ్గరికి జరిగేటటువంటిది. ఇది కేవలము రాశిగతమైనటువంటివే, ఇది కొన్ని కోట్ల మందికి సంబంధించినది, ఇది కేవలం మీ ఒక్కరికే సంబంధించింది కాదు. మొత్తం మీద మేషరాశి వారికి ఎక్కువ గ్రహాలు అనుకూలత ఉన్నది కాబట్టి ముందుకు వెళ్ళవచ్చు. మీ యొక్క పూర్తి జాతకాన్ని నిర్దేశి మీ యొక్క జీవితాన్ని నిర్దేశించేటటువంటిది మీ వ్యక్తిగత జాతకమే. దాన్ని నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. ఒకవేళ మీకెవరూ లభ్యత లేకపోతే మా దగ్గర కూడా ఆ సౌకర్యం ఉన్నది. కింద స్క్రోల్ అవుతున్నటువంటి మా నెంబర్కి మీరు ఫోన్ చేసి విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే పరిషా పరిహారాలు కూడా అన్నిటికీ లక్షలు వేలు ఖర్చు పెట్టవలసినటువంటి పని లేదండి. మీ ఆర్థిక పరిస్థితికి తగినట్టుగా మీరు ఏమి ఖర్చు పెట్టలేను అన్నట్టయితే దానికి రక ఒక రకమైనటువంటి పరిష్కారాలు మేము చూపిస్తాము. అలాగే ఇంత ఇంత లోపు అయితేనే నేను భరించగలను అన్నారనుకోండి మీ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా, దానికి తగినటువంటి చూపిస్తాము. అట్లాగే ఎంత ఎంతైనా పర్వాలేదు మాకు పని అవ్వడం ముఖ్యము అనేటటువంటి ఉద్దేశంలో కూడా కొంతమంది ఉంటున్నారు. ఎంతైనా ఖర్చు పెట్టేసినంత మాత్రం చేత పనులు అవుతాయనుకోవటం కూడా చాలా తప్పుడు నిర్ణయం అండి అది. అంచేత మనం మనస్ఫూర్తిగా చేద్దాం, ఫలితాన్ని మాత్రం కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేశాడు. కర్మ చేయడం వరకు నీ వంతు, ఫలితం ఇవ్వడం అనేది ఆయన వంతు. కర్మ ఫలితాన్ని ఆశించకుండా నువ్వు చెయ్యి. ఈ విధంగా మొత్తం మీద ప్రతి గ్రహ ప్రతి రాశి వారికి కూడా కొన్ని కొన్ని గ్రహాల ప్రతికూలత ఉంటుంది కాబట్టి మీరు ఆ భగవంతుడి దగ్గర రెండు నిమిషాలు ప్రార్థించండి. నవగ్రహాలకు సంబంధించి అన్ని శుభం జరుగుతుంది. శుభం భూయాత్.